Aishwarya Rai, అభిషేక్ బచ్చన్ల వీడియోలు ఆన్లైన్లో లీక్ అయ్యాయి. అవును, మీరు వింటున్నది నిజమే. అభిషేక్ బచ్చన్ ఇదివరకట్లాగా సినిమాలు చేయకుండా ఎప్పుడో ఒకటి రెండు చేస్తున్నాడు. ఇక Aishwarya Rai అయితే పొన్నియిన్ సెల్వన్ తర్వాత మరో సినిమా చేయలేదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి యాక్ట్ చేసినట్లు వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఆ వీడియోల్లో కొన్ని పర్సనల్ వీడియోస్ లాగా అనిపించడంతో Aishwarya Rai, అభిషేక్ బచ్చన్ల సీక్రెట్ వీడియోస్ అని సోషల్ మీడియా మొత్తం కొన్ని వీడియోస్ అండ్ ఫోటోస్ హల్చలవుతున్నాయి. దాంతో ఈ విషయంగా ఆ సెలబ్రిటీ జంట కోర్టుకెళ్లగా కోర్టు ఇచ్చిన తీర్పుని చూసి అందరూ షాక్ అయిపోయారు. అయితే ఐశ్వర్య, అభిషేక్ల వీడియోలు లీక్ చేసింది ఎవరు? వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ బయటికెలా వచ్చాయి? ఈ కేసులో కోర్టు ఇచ్చిన తీర్పేంటి? అసలు ఈ కేసుకి అక్కినేని నాగార్జునతో ఉన్న లింక్ ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత కొన్ని నెలల్లో ప్రపంచ వ్యాప్తంగా ఏఐకి మంచి క్రేజ్ వచ్చి అది సామాన్యులకు కూడా అందుబాటులో ఉండడంతో ఎవరి క్రియేటివిటీని వాళ్ళు బయటపెడుతున్నారు. అయితే కొంతమంది ఏఐని వాడి మంచి పనులు చేస్తూ ఉంటే ఇంకొంతమంది మాత్రం ఏఐ టూల్స్ని వాడి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. సినిమా హీరోలు, హీరోయిన్ల ఫోటోలతో తమకి నచ్చినట్లు కొత్త ఫోటోలు, వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకో స్టెప్ ముందుకేసి సెలబ్రిటీలు చెప్పినట్లు యాడ్స్ కూడా చేసి జనాల్ని పిచ్చివాళ్ళని చేస్తున్నారు. ఇక ఇలాంటి వీడియోస్ వల్ల తమ పేరు పోతుందని గమనించిన కొంతమంది హీరో హీరోయిన్లు ఇప్పుడు బయటకొచ్చి ఆ వీడియోలు చేసిన వాళ్ళ మీద కోర్టులో కేసులేస్తున్నారు. రీసెంట్గా మన అక్కినేని నాగార్జున కూడా తన ఫోటోలు, వాయిస్, ఫోటో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అక్రమంగా ఉపయోగించి డీప్ ఫేక్ కంటెంట్ తయారు చేస్తున్నారని ఢిల్లీ హైకోర్టులో కేసేశాడు. ఇక ఆ వీడియోస్లో పోర్నోగ్రాఫిక్ డీప్ ఫేక్స్, అలాగే ఫేక్ ఎండోర్స్మెంట్, మార్ఫ్ వీడియోలు ఉండడంతో కోర్టు ఈ విషయం మీద చాలా సీరియస్ అయింది. దాంతో సెప్టెంబర్ 25, 2025న కోర్టు ఈ కేసులో తీర్పునిస్తూ సెలబ్రిటీల అనుమతి లేకుండా వాళ్ళ పేరు, ఇమేజ్, వాయిస్లని ఏఐ లేదా డీప్ ఫేక్ ద్వారా ఉపయోగించకూడదని, అలా చేసిన వెబ్సైట్స్ని వెంటనే రిమూవ్ చేయాలని ఆదేశించింది. నాగార్జున ఇలా కేసేసి గెలిచాడో లేదో రష్మికా మందన, ఆలియా భట్ వంటి స్టార్ హీరోయిన్స్, అనిల్ కపూర్, జాకీ ష్రాఫ్ వంటి బాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు ముందుకొచ్చి ఈ డీప్ ఫేక్ విషయంగా కోర్టులో కేసేశారు. ఇక వీళ్లలాగే స్టార్ కపుల్ అయిన ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్లు తమ అనుమతి లేకుండా ఫోటోలు క్రియేట్ చేసి వాటితో వీడియోస్ కూడా క్రియేట్ చేస్తున్నారని, ఆ వీడియోలు, ఫోటోలు వెంటనే సోషల్ మీడియాలో నుండి తొలగించాలని కొద్ది రోజుల క్రితం ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించారు. అయితే కోర్టు వీరికి అనుకూలంగానే తీర్పునిస్తూ ఆ స్టార్ పరువు దెబ్బతీసేలా ఉన్న ఆ ఫోటోలు, వీడియోలు తొలగించి వాటిని 72 గంటల్లోపు బ్లాక్ చేయాలని గూగుల్, యూట్యూబ్తో సహా ఇతర ప్లాట్ఫామ్లకి ఢిల్లీ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. కానీ ఆ వీడియోలు మళ్లీ యూట్యూబ్లో కనిపించడం, ఇప్పటికే ఆ వీడియోల్ని 2 కోట్ల మంది చూడడంతో Aishwarya Rai యూట్యూబ్పై 4 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేశారు. 4 కోట్ల రూపాయల దావా వేయడంతో యూట్యూబ్ వెంటనే 250కి పైగా వీడియో లింకులని తొలగించడంతో పాటు ఆ వీడియోలు అప్లోడ్ చేసిన ఛానల్స్ని కూడా డిలీట్ చేసేసింది. ఇక ఐశ్వర్య యూట్యూబ్ మీద 4 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేయడంతో ఆమె పేరు మరోసారి వార్తల్లో నిలిచింది. దాంతో మీ దగ్గర వందల కోట్ల రూపాయలున్నాయి కదా, కొంతమంది మీ ఫోటోలు వాడుకుని డబ్బులు సంపాదించుకుంటే ఏమైందని సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే Aishwarya Rai దగ్గర దాదాపు 850 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. ఇక ఆస్తి వివరాలు ఒకసారి చూస్తే ప్రెసెంట్ Aishwarya Rai ఎక్కువగా సినిమాలు చేయకపోయినా ఆమె సినిమాకి 12 నుండి 15 కోట్ల రూపాయల వరకు తీసుకుంటుంది. అలాగే లోరియల్ ప్యారిస్, లాంగిన్స్, ఇంకా లక్స్, కోకా కోలా వంటి దాదాపు ఒక 10 యాడ్స్లో కూడా ఆమె నటిస్తూ ఒక్కో యాడ్కి 10 కోట్ల రూపాయల వరకు తీసుకుంటుంది. ఇక ఈమెకి ముంబైలోని జూహు మరియు బంద్రాలో పెద్ద పెద్ద బంగ్లాలున్నాయి. వాటి విలువ 200 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అలాగే దుబాయ్లోని జుమేరా గోల్ఫ్ ఎస్టేట్లో 25 కోట్ల రూపాయలు విలువ చేసే ఒక లగ్జరీ విల్లా కూడా ఉంది. ఇక Aishwarya Rai దగ్గరున్న కార్స్ విషయానికి వస్తే ఈమె దగ్గర Rolls Royce, Mercedes Benz S class, Audi Q7 మరియు BMW వంటి లగ్జరీ కార్లున్నాయి. వీటి విలువ కూడా 20 కోట్ల రూపాయల పైనే ఉంటుంది. ఇవే కాక ఐశ్వర్య అభిషేక్ బచ్చన్ని పెళ్లి చేసుకుంది కాబట్టి బచ్చన్ కుటుంబ ఆస్తుల్లో ఆమెకు కూడా భాగం ఉంది. ఐశ్వర్య ఇంత ఆస్తులు సంపాదించడానికి ఆడియన్స్ లో ఆమెకున్న క్రేజే కారణం. తెలుగు, తమిళ్, హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్ అని 5 భాషల్లో 50కి పైగా సినిమాలు చేసిన ఐశ్వర్య 1997లో మణిరత్నం డైరెక్షన్లో ఇరువర్ అనే తమిళ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఇక అదే సంవత్సరం ఔర్ ప్యార్ హో గయా సినిమాతో ఐశ్వర్య హిందీలో కూడా తన డెబ్యూ చేసింది. ఇక 1998లో శంకర్ డైరెక్షన్లో జీన్స్ అనే సినిమా చేసిన ఐశ్వర్య ఆ సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయి ఎంతో మంది కలల రాణిగా మారిపోయింది. ఇక ఆ క్రేజ్తోని రావోయి చందమామ అనే తెలుగు సినిమాలో నాగార్జునతో కలిసి ఒక స్పెషల్ సాంగ్లో కూడా ఐశ్వర్య నటించింది. ఆ తర్వాత హమ్ దిల్ they Chuke high Sanam, తాల్ వంటి వరుస సూపర్ హిట్స్తో ఐశ్వర్య హిందీలో కూడా స్టార్ హీరోయిన్ అయిపోయింది. అలాగే ఆ టైంలోనే ఆమె సల్మాన్ ఖాన్తో డేటింగ్ చేయడం కూడా మొదలుపెట్టింది. అందుకే ఆ తర్వాత ఆమె అజిత్తో కలిసి కండు కొండేన్ కండు కొండేన్ అనే ఒక తమిళ్ సినిమాను చేసి ఆ తర్వాత ఓన్లీ హిందీ సినిమాలే చేసింది. అలా బాలీవుడ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి ఆ రోజుల్లోనే ఐశ్వర్య నేషనల్ క్రష్గా మారింది. అయితే ఆ మధ్యలో ఆమెకి సల్మాన్ ఖాన్ మధ్య గొడవలు జరిగి సల్మాన్ ఆమెను కొట్టడంతో ఆ విషయం చాలా సీరియస్గా మారి ఐశ్వర్య సల్మాన్ ఖాన్ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఇక దీని తర్వాత ఐశ్వర్య వివేక్ ఒబెరాయ్తో కలిసి క్యూ హోగాయానా అనే సినిమా చేసినప్పుడు వివేక్తో ప్రేమలో పడి అతన్ని పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంది. కానీ సల్మాన్ వివేక్ని చంపేస్తా అని వార్నింగ్ ఇవ్వడంతో వివేక్ ఐశ్వర్యను వదిలేయాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత బంటి అబూర్ బబ్లీ సినిమాతో కజ్రారే సాంగ్తో మళ్ళీ ఇండియా వైడ్ ఫేమస్ అయిన ఐశ్వర్యను ఆ సినిమా హీరో అభిషేక్ బచ్చన్ ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. దాంతో అమితాబ్ వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా ఫిక్స్ చేసి 2007 అక్టోబర్ 20న గ్రాండ్గా పెళ్లి చేశాడు. అయితే పెళ్లి తర్వాత కూడా Aishwarya Provocate, the last legion అనే 2 హాలీవుడ్ మూవీస్లో నటించింది. ఆ తర్వాత హృతిక్ రోషన్తో కలిసి జోధా అక్బర్, హాలీవుడ్లో పింక్ పాంథర్ 2 సినిమాలు చేసిన Aishwarya Rai 10 సంవత్సరాల తర్వాత మళ్లీ తమిళ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మణిరత్నం చేసిన రావణన్ సినిమా చేసి ఆ తర్వాత శంకర్ రజనీకాంత్ కాంబోలో వచ్చిన రోబో సినిమాలో కూడా ఐశ్వర్య నటించింది. ఇక ఆ తర్వాత హిందీలో యాక్షన్ రిప్లై, గుజారీష్ సినిమాలు చేసిన ఐశ్వర్యకి నవంబర్ 16, 2011న ఆరాధ్య అనే కూతురు పుట్టడంతో ఆమె కొన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అలా 5 ఏళ్లు సినిమాలకి దూరంగా ఉంటూ తన పాపని చూసుకుంటూ వచ్చిన ఐశ్వర్య 2015లో జబ్జా అనే సినిమాతో మళ్లీ సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సరబ్జిత్, ఏ దిల్ హై ముష్కిల్, ఫన్నీ ఖాన్ అనే హిందీ సినిమాలు చేసి 2002లో మణిరత్నం డైరెక్షన్లో తమిళ్ పొన్నియన్ సెల్వన్ సినిమా చేసింది. ఇక ఐశ్వర్య ప్రస్తుతానికి సినిమాలే ఒప్పుకోలేదు, కానీ తన బిజినెస్లు చూసుకుంటూ ఫుల్ బిజీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.